కెమెరామ్యాన్ కూడా.
యొక్క ప్రీతమ మంత్రివర్యులు, యువనేత.
You're saying this bottle is made of plastic. It does not uh, play with the material that's in there. Suppose I fill it up with uh, aerated drink, does it play with it?
Yeah.
The taste changes?
Yeah. No, it doesn't. It can hold it for four months.
And what's the price difference between a regular plastic and a compostable?
Regular plastic will cost you like eight rupees, and that, that costs you thirty rupees. Uh, thirty rupees because production is outside the state and uh, yeah, we have limited
It's about third thirty. Yeah, yeah, I understand. Yeah, I understand. I understand. Mm.
and it's certified uh, bunch of certifications says that it is chemical free and totally organic and it compost.
Good morning.
Plastic carriages పైన క్వశ్చనీర్ పెట్టాను సార్. ఎయిటీన్ మన హై స్కూల్స్కి కాంపిటీషన్ కండక్ట్ చేస్తే ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ మన పిల్లలు స్టూడెంట్స్ వచ్చారు సార్.
Mm. అవునా, వచ్చారా? నైస్. హాయ్ అమ్మా.
అలానే as well as drawing competitions కూడా కండక్ట్ చేశాను sir. This is the ఒకసారి ఒకసారి రానా పాప, మీదేదమ్మా?
oh nice. సార్, మీడియాలో అందరూ సైడ్కి వచ్చేసి.
నీదేది సార్?
ఎస్, మీ పేరేంటమ్మా? ఓకే. మార్పు ఎవరిలో రావాలి? మనలో రావాలి, కరెక్ట్. మన ఇంట్లో మనం చైతన్యం తీసుకురావాలి. మన ఇంట్లో తల్లిదండ్రులు చెప్పాల్సింది, మనం వాడేది ఏమున్నా కూడా ఇంటికి తీసుకొచ్చి పెట్టుకుని పొద్దున పూట చెత్త ఎత్తున వస్తారు కార్మికులు, వాళ్ళకి ఇద్దామని చైతన్యం తీసుకురావాలి. చెత్త వెళ్ళి రోడ్డు పైన పడదు కదా, మనం వేస్తే కదా రోడ్డు పైన పడేది. సో మనలో చైతన్యం తీసుకురావాలి. ఓకేనమ్మా, ఆల్ the best. Thank you. మీరు ఇటు రండి సార్. మీరు ఏ క్లాస్ అమ్మా మీరు? నైన్తా?
గారు ప్రతిష్టాత్మకంగా శ్రీ నారా లోకేష్ గారికి గౌరవప్రదంగా స్వాగతం పలుకుతున్నాం. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే
నేను కష్టపడి తయారు చేస్తాను. పర్లేదు. చలో మైక్ ఇవ్వండి అమ్మా, రెండు నిమిషాలు. సార్ చాలు.
స్వచ్ఛ మంగళగిరి మంగళగిరి.
వారి ప్రతి ఒక్క సచివాలయానికి కూడా ఒక శానిటేషన్ టూల్ కిట్ ఇచ్చారు. ఆ టూల్ కిట్ లో అన్ని అన్ని ఉంటాయి. అంటే ఒక ఫాగింగ్ మిషన్, ఒక
అందరం పనిచేయాలి. ఈరోజు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు బాగా కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా చెప్పారు, తప్పనిసరిగా చేస్తాం, నాకు ఎలాంటి సందేహం లేదు. రాబోయే పద్దెనిమిది నెలల్లో భూగర్భ డ్రైనేజ్, భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ లైన్లు కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్కి వేయబోతుంది. కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ కార్మికుల పని కాదు, మనందరి పని. చెత్త వెళ్ళి రోడ్డు పక్కన వెళ్దాం, మనం వేస్తే అక్కడ చెత్త ఉంటుంది. డ్రైన్లు ఈరోజు మూసుకుపోయినంటే దాని కారణం మనం వేసిన చెత్త. సో ఇక్కడున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురావాలి. ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఈరోజు అద్భుతంగా ఆర్ట్ వర్క్ చేశారు. ఇది కేవలం అకాడమిక్ ఎక్సర్సైజ్ కాదు. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురావాలి. తెలియకుండా ఎవరన్నా రోడ్డు పైన వేస్తే ఆ చెత్త మనం ఎత్తుదాం, ఎత్తి తిరిగి చెత్త బుట్టలు వేద్దాం. కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇక్కడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుపుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా చేద్దాం ఈ కార్యక్రమం. మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి, కష్టపడాలి, మనలో చైతన్యం రావాలని మంగళగిరి ప్రజలందరూ నేను తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి, పెద్దలందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా మేడం గారు ఈరోజు సందేశం ఇస్తాం జరిగింది. నేను మంగళగిరి శాసనసభ్యుడు అయిన తర్వాత స్వచ్ఛ మంగళగిరి పేరుట ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ప్రజల్లో చైతన్యం వస్తేనే మంగళగిరి రూపురేఖలు మార్చ మార్చే మార్చాలన్న ఆలోచనతో నేను ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నిజంగానే నాకు అదృష్టం ఉంది. కారణం ఏంటంటే నేను ఒక ఇద్దరికి ఫోన్ చేసి సిఎస్ఆర్ కింద నిధులు ఇమ్మంటే నాకన్నా స్పీడ్గా వాళ్ళే స్పందించి మంగళగిరి నియోజకవర్గానికి నిధులు ఇస్తాం జరిగింది. మీరు చూస్తే ఒక ఎస్ఏఎల్ సంస్థ దాదాపు కోటి రూపాయలు ఏదైతే మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో, ఫాగింగ్ మెషిన్ కానివ్వండి, పనిముట్లు కానివ్వండి, ఇవన్నీ అందిస్తాం జరిగింది. ఇంకో పక్కన దివి సంస్థ కూడా స్వచ్ఛ అంబాసిడర్స్కి జీతాలు కూడా వాళ్ళు ఈరోజు చెల్లించే పరిస్థితికి వచ్చారు. మనందరి లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి, త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్లు వస్తాయి. మన స్థాయి కార్పొరేషన్లు ఉన్నప్పుడు, అన్ని కార్పొరేషన్ల మధ్యన పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి. దానికి మనందరిలో చైతన్యం రావాలి. అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, అధికారులందరూ ఇక్కడ ఉన్నారు. స్వచ్ఛత అనేది చాలా అవసరం. ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువులను అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం. ఇంకో పక్కన భవన మన భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా చూసుకుంటున్నాం, పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అందజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతేనే సాధించగలుగుతాం.